Welcome to Anu family Telugu traveller and Akshaya Tritiya quiz. ఇందులో టోటల్గా 10 క్వశ్చన్స్ ఉంటాయండి. ఫస్ట్ క్వశ్చన్, Akshaya tritiya ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ ఏ చైత్ర పౌర్ణమి, ఆప్షన్ బి వైశాఖ శుద్ధ తృతీయ, ఆప్షన్ సి శ్రావణ శుద్ధ పంచమి, ఆప్షన్ డి ఆశ్వయుజ అమావాస్య. And your time starts now. Answer option B వైశాఖ శుద్ధ తృతీయ. సెకండ్ క్వశ్చన్, Akshaya tritiya రోజున శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఏమిచ్చాడని కథలో ఉంది? ఆప్షన్ ఏ బంగారు హారం, ఆప్షన్ బి అక్షయ పాత్ర, ఆప్షన్ సి శంఖ చక్రాలు, ఆప్షన్ డి రత్నాల పూత. And your time starts now. Answer option B అక్షయ పాత్ర. థర్డ్ క్వశ్చన్, Akshaya tritiya రోజున పరశురాముడికి జరుపుకునే వేడుక ఏమిటి? Option A Parashurama Jayanti, option B Bhagavad Gita Jayanti, option C Vishnu Jayanti, option D Vemana Jayanti. And your time starts now. Answer option A Parashurama Jayanti. Fourth question, Akshaya Tritiya రోజున ఎవరికి రాజ్యాభిషేకాన్ని నిర్వహించారు? ఆప్షన్ ఏ యుధిష్ఠిరుడు, ఆప్షన్ బి శ్రీరాముడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి భరతుడు. And your time starts now. Answer option A యుధిష్ఠిరుడు. ఫిఫ్త్ క్వశ్చన్, Akshaya tritiya రోజున తులాభార దానం ఏ పురాణ కథకు సంబంధించినది? ఆప్షన్ ఏ సత్యభామ చరితం, ఆప్షన్ బి రుక్మిణీ కృష్ణ తులాభారం, ఆప్షన్ సి ధర్మరాజు దానమహిమ, ఆప్షన్ డి ద్రౌపది సత్యవ్రత కథ. And your time starts now. Answer option B Rukmini Krishna Tulabharam. Sixth question, Akshaya Tritiya రోజున బంగారం కొనడం వల్ల ఏమి జరుగుతుందని నమ్మకం? ఆప్షన్ ఏ సిరి సంపద పెరుగుతుంది, ఆప్షన్ బి కుటుంబ శుభం, ఆప్షన్ సి అనర్థాలు తొలగిపోతాయి, ఆప్షన్ డి పైవన్నీ. And your time starts now. Answer option D పైవన్నీ.
Seventh question, Akshaya Tritiya పర్వదినం ఏ ముహూర్తంతో సంబంధం లేకుండా శుభదినంగా ఎందుకు పరిగణింపబడుతుంది? ఆప్షన్ ఏ సూర్యుడు చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటంతో, ఆప్షన్ బి ఆ రోజు ఎటువంటి గ్రహదోషం ఉండదని, ఆప్షన్ సి దేవతలు స్వయంగా పూజ స్వీకరించేవారని, ఆప్షన్ డి పైవన్నీ. And your time starts now. Answer option D పైవన్నీ. ఎయిత్ క్వశ్చన్, భారతదేశంలోని ఏ రాష్ట్రం Akshaya tritiya రోజున వివాహాలను పెద్ద ఎత్తున జరుపుకుంటుంది? Option A Kerala, option B Odisha, option C Rajasthan, option D Bihar. And your time starts now. ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియకపోతే ఆన్సర్ అని కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చెప్తాను. నైన్త్ క్వశ్చన్, అక్షయ అన్న పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ లాభదాయకమైన, ఆప్షన్ బి శుభమైన, ఆప్షన్ సి తగ్గనిది లేదా క్షయం కాకపోవడం, ఆప్షన్ డి భక్తితో కూడిన. And your time starts now. Answer option C తగ్గనిది లేదా క్షయం కాకపోవడం. 10th question, Akshaya tritiya రోజున గోసేవ చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? ఆప్షన్ ఏ పుణ్యఫలం, ఆప్షన్ బి ఆరోగ్య ప్రాప్తి, ఆప్షన్ సి వంశాభివృద్ధి, ఆప్షన్ డి పైవన్నీ. And your time starts now. Answer option D పైవన్నీ. ఈ టోటల్ 10 క్వశ్చన్స్లో మీరు ఎన్ని రైట్ ఆన్సర్స్ చెప్పారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.